ఉండే పరిస్థితి ఉండే. అటువంటి గ్రహించే చిన్న చిన్న గ్రామాలైనా గ్రామ పంచాయతీ చేసి ఇవాళ మన పార్టీలో చేరినందుకు వారికి, అదేవిధంగా మా సర్పంచుల ఫోరం అధ్యక్షుడు, ఆయన కూడా నాలుగు సార్ల సర్పంచ్గా వాళ్ళ గ్రామంలో ఎన్నుకోబడ్డాడు. ఆయన భార్య యునానిమస్గా జెడ్పీటీసీ అయింది. మొన్న కూడా మనకు సర్పంచ్ రిజర్వేషన్ చెందిన ఎస్సీ అయితే కూడా ఆయన సర్పంచ్ గెలిపించుకున్న మా రాజేష్ గారు, అదేవిధంగా మా మాజీ ఎంపీపీ సాయిరెడ్డి గారు, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్య నాయకులకు, కార్యక్రమ అధ్యక్షుడు రాజు గారికి, అదేవిధంగా మహాత్మా గాంధీని ఇప్పటికీ రెండు చేతులెత్తి నమస్కారం చేస్తున్నాం. ఎక్కడికక్కడ ఆయన ఫోటో పెట్టి ఆయన గౌరవిస్తున్నాం. తెలంగాణ రాష్ట్రం ఇవాళ దోపిడీకి గురైపోయి నీటికి కానీ నియామకాలకు కానీ అన్నిటి దోపిడీకి గురైతే దాదాపు 14 సంవత్సరాలు ఉద్యమాన్ని నడిపి తెలంగాణ రాష్ట్రం సాధించిన తెలంగాణ నాయకుడు ఆయన, మన తెలంగాణ గాంధీ. ఆయనను పట్టుకొని ఈ దుర్మార్గమైన ముఖ్యమంత్రి, నిజంగా ఆయన ముఖ్యమంత్రి అంటే అయితే నా మనసు ఒప్పుకుంటారు, మీరు అందరూ ఏమనుకుంటారు కానీ మీరు కూడా అంటే విసురు కొట్టినాడు అని బుద్ధి వస్తుంది. మీరు తిట్టుకుంటూ పోతున్నారు, తిట్టుకుంటూ పోతున్నాడు అంతే. ఎందుకు తిడుతున్నావు బిడ్డ అని మనం అడుగుతలేము. నువ్వు మాట్లాడు, నువ్వు అభివృద్ధి చేసి చూపి. కేసీఆర్ కంటే నాలుగు రెట్లు అభివృద్ధి చేయి, నీకే నమస్కారం పెడతాం. నీ దొంగ మాటలు నమ్మి ఓట్లు వేసినాం, గెలిపించినాం, నీ మాటలు నువ్వు అమలు చేస్తావు అనుకుని నమ్మిరు పాపం. మా అమాయక ప్రజలు ఏంటంటే ఆశాజీవులు మనం అందరం ఏదో ఇస్తా అంటే లాభం అవుతుంది కదా అని చెప్పి కేసీఆర్ ఇన్ని ఇచ్చిండు, ఇంతకంటే ఎక్కువ ఇస్తుండు కదా మనకు లాభం అవుతుంది అని చెప్పి ప్రతి ఒక్కరు ఆశాజీవులం కనుక నేను నమ్మి ఓట్లు వేసాడు. ఓట్లు వేసే పాపానికి మైక్ పట్టుకున్నాడు కదా కేసీఆర్ తింటున్నాడు. పెద్ద మనిషి, నీకంటే వయసులో నీ తండ్రి లాంటి వయసు మనిషి, తెలంగాణ రాష్ట్రం కోసం ప్రాణం అడ్డం పెట్టి తెలంగాణ రాష్ట్రం తీసుకొచ్చాడు. నువ్వు ఒక్కనాడు జై తెలంగాణ అంట. 2009లో మరి టీఆర్ఎస్ నుంచి గెలిచినప్పుడు ఈయన తెలుగుదేశం ఉన్నాడు. ఇవాళ ఇప్పుడున్న ముఖ్యమంత్రి తెలుగుదేశం ఉన్నాడు. ఒక్కనాడు కూడా తెలంగాణ అంటే తెలుగుదేశం అప్పుడు మన ఖిలాఫ్గా చేతులెత్తి నమస్కారం పెట్టేటువంటి తెలంగాణ తల్లి విగ్రహం అప్పుడున్న మన ప్రముఖులందరూ కలిసి కూడా విగ్రహం తయారు చేసి తెలంగాణ తల్లిని సృష్టిస్తే ఆ తెలంగాణ మంచిది లేదు. దేవతలు ఎక్కువ ఆమె ఒక దేవతలు ఉన్న ఆమె చూస్తే దేవతలు ఎక్కడ చేతులెత్తి నమస్కారం పెట్టాడు. తెచ్చి ఒక తెలంగాణ తల్లిని తయారు చేసుకొని పిచ్చి పనులు అన్నట్టు చేసేటట్టు కూడా నిజంగంటే మీ దాంట్లో ఇప్పటికే వచ్చేది ఉండే కట్టెలు చీపురు పట్టుకొని బయటకు వెళ్ళే పరిస్థితి. అటువంటి నీచమైన మాటలు మాట్లాడుతున్నాడు. ఆ నీచమైన మాటలు నువ్వు ఇస్తానే 2000 4 చేస్తాను పెన్షన్, తులం బంగారం పెడతాను బంగారం, 2000 4000 అంటే 2 లక్షలు రుణమాఫీ అంటే వర్షాకాలం రాయ వ్యవసాయం మళ్ళీ ఇప్పుడు పంటలు ఏమంటున్నారు, నాట్లు ఎత్తున్నాం, ఇప్పుడు నాట్లు కోసం నాట్లు ఎత్తున్నాం, కొన్ని చాలా నాట్లు అవుతున్నాయి. ఇప్పటికీ రైతు బంధు దిక్కులేకపోయా అర్రాజు వాడుతుంది సార్ 10,000 ఇస్తున్నాడు కానీ 15,000 ఇస్తాడు, ఆ 10,000 దిక్కులేకపోయి ఇప్పటికి. ఆడపిల్ల చెల్లెలారా బిడ్డలారా మీరు చదువుకుంటున్నారు కదా, మీ అందరికీ ఒక స్కూటీ కొనిస్తాడు.
మహిళలంతా ఒంటరి మహిళలు కానీ ఇంటి దగ్గర ఉన్న మహిళలందరికీ 2000 అని ఇస్తాడు. ఒక్కడ అమలు చేయలేదు. ఆ నోరేందో వాళ్ళ మనిషి ఏందో నిజంగా అంటే ప్రజల్ని గింత మోసం చేస్తుంటే ప్రజల్లో చైతన్యం రావాలి, మన దగ్గర రావాలి. మీ అందరి చేతులు ఎత్తి నమస్కారం చేస్తున్నా. అడిగే నాడే ఇవన్నీ బాగుపడతాయి. ఇట్లా తలలు కూడా పోతుంటే ఇంకా నాశనం. కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ మీరందరూ కూడా గ్రామాలలో కొట్లాడండి, ధర్నా చేసే ఏ గ్రామం కాకుండా తెలంగాణ కావాలని కులాలకు అతీతంగా అన్ని కులాలు వచ్చి రోడ్డు చేసుకుని తెలంగాణ కోసం మనం 10-14 సంవత్సరాలు పోరాటం చేస్తే తెలంగాణ వచ్చింది. వచ్చిన తెలంగాణ నాశనం చేస్తాను ఈ దుర్మార్గుడు ముప్పై ఒక్కనాడు తెలంగాణ నాడు జై తెలంగాణ ఇప్పుడు అన్నా ఈనాడు నోట్లకే జై తెలంగాణ పెట్టచ్చు. ఆంధ్రకు తొత్తు అయిపోయింది. చంద్రబాబు నాయుడు గురువు, చంద్రబాబు నాయుడు గురువు కనుక గురువు శిష్యులు ఇద్దరు కలిసి కృష్ణా జలాల మీద 45 టీఎంసీలు, 45 టీఎంసీలు ఒప్పుకున్నాడు. ఇప్పుడు మనం అలా 90 టీఎంసీలు రావాలని మనం చెప్పినాం. ఒక సంవత్సరం కాలం కోసం 299 కాదు, జలమండలి ఏదైతుందో 90 టీఎంసీ ఇప్పుడు తీసుకోవడం సంవత్సర కాలంలో మేము డిసైడ్ చేస్తామంటే సరే ఇప్పుడైతే 90 టీఎంసీ ఇవ్వని చెప్పి మనం ఒప్పుకున్నాం. టీఎంసీ తీసుకొని నిన్నే కాదు మంచిగా అందరూ అంటారు కదా, ముఖ్యమంత్రి గారు అంటే 200 నీళ్ళు వచ్చినాయి, నీళ్ళు కృష్ణా నీళ్ళు వచ్చినాయి, మొత్తం పంటలు పడుతున్నాయని సంతోషపడతారు కదా. మహబూబ్ నగర్లో ఒకనాడు ఇవాళ మనం కెనాల్ తాగినప్పుడు, ఎస్ఆర్ఎస్పి కెనాల్ తాగినప్పుడు, శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ కెనాల్ తాగినప్పుడు మహబూబ్ నగర్ లేబర్ పనిచేసి అక్కడ ఉన్న వాళ్ళందరూ వలస వచ్చి మన దగ్గర కాలువలు తవ్వారు. నేను చిన్నప్పుడు నేను చూసా కనుక నా అనుభవం చెప్తున్నా. అప్పుడు ఈ మిషన్ లేవు, ప్రొక్లేన్ లేవు, ఏం లేవు. మనుషులు తవ్విన కెనాలు మహబూబ్ నగర్ వాసులు తవ్వారు ఎక్కువ. అంటే అప్పుడు లేబర్ వచ్చారు మన దగ్గర. అటువంటిది ఇలా మహబూబ్ నగర్ జిల్లాలో మొత్తం మనం వచ్చిన తర్వాత, మన ప్రభుత్వం వచ్చినాక కేసీఆర్ నాయకత్వంలో 10 లక్షల ఎకరాలు నీళ్లు పారిస్తున్నారు. ఎటు చూసినా పచ్చని పొలాలు. మేము మహబూబ్నగర్ ఉప ఎన్నికలు అయితే నాగర్ కర్నూలు ఉప ఎన్నికలు అయితే పోయినామే. అప్పుడు ఎటు చూసినా, ఎంత దూరం చూసినా ఒక్క కాళేశ్వరం ఉత్పత్తికి నీళ్ళు ఎక్కడికి వస్తున్నాయి, ఇన్ని ప్రాజెక్టులు ఎక్కడికి వస్తున్నాయి. ఇక్కడ నుంచి మొదలు పెడితే ఇన్ని ప్రాజెక్టులు నీళ్ళు పోతున్నాయి. మెదక్ జిల్లా, పాత మెదక్ జిల్లా కానీ అటు రంగారెడ్డి జిల్లా కానీ ఎక్కడికి పొలం కనిపించబోతున్నారు. మీరు ఎప్పుడైనా పోయినప్పుడు చూడండి, ఎటు చూడని పొలానికి మనం లైట్గా నాటేస్తున్నాం కానీ అది బాగానే నాటేసుకునే పరిస్థితి ఇలా కేసీఆర్ తీసుకొచ్చాడు. అది లేదు, ఒక ఎకరం నీళ్ళు పారలేదు అంటాడు. పిచ్చోని మాటలు, ప్రజలను మోసం చేస్తున్నాడు. మనం మోసపోతున్నాం. మనం మోసపోకుండా మీరు కళ్ళు తెరవాలి. ఎవరు తప్పు చేసినా, కేసీఆర్ తప్పు చేసినా అడగాలి, నేను తప్పు చేసినా అడగాలి, అడిగినాడే దేశం బాగుపడుతుంది. కానీ ఇట్లనే మనం సపోర్ట్ కొట్టుకుంటూ వచ్చి పట్టుకొని, ఒక పెద్ద మనిషిని పట్టుకొని, తెలంగాణ తీసుకొచ్చిన పెద్ద మనిషిని పట్టుకొని ఇలా ప్రాణపడ్డం పెట్టింది. ఎక్కడ ఏ ముఖ్యమంత్రి ఇట్లా మాట్లాడతాడో చూడండి. మన 29 రాష్ట్రాలు మన రాష్ట్రం ఏర్పడేది. 28 రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఉన్నారు, మీ దగ్గర పిచ్చిగా మాట్లాడతారంటే మాట్లాడేటారు. పిచ్చోని చేతిలో రాయి పెట్టడం ఎవరిని కొడతారో తెలియదు, ఎప్పుడు ఎలక్షన్ పెడుతుందో తెలియదు, ఎప్పుడు ఎలక్షన్ బంద్ చేస్తారో తెలియదు. నోటికి వచ్చిన మాట. బీసీలను మోసం చేస్తాను పోతే 42% రిజర్వేషన్ అంటే ఏమైంది ముఖానికి? రిజర్వేషన్ లేకుండా అయితే మనం ఇచ్చిన రిజర్వేషన్ ముఖ్యమంత్రి గారు పిచ్చి తెలంగాణ లేకుండా అప్పుడు మనం ఇచ్చిన రిజర్వేషన్ కాదు, అదానికి తక్కువ ఇచ్చి మనం 30% ఇస్తే మనం 20% రిజర్వేషన్కు ఇలా ఎలక్షన్ పెట్టిండు మనం. అటువంటి దుర్మార్గమైన పాలన చేస్తున్న ముఖ్యమంత్రిని మీ అందరూ కూడా చైతన్యవంతులు కావాలి. మనం తిడితే మన తండ్రి తిట్టాలి. తెలంగాణ తండ్రి అయినా, తెలంగాణ రాష్ట్రం సాధించి అలా ప్రాణం అడ్డం పెట్టి తెచ్చిన తండ్రి అయినా, మన తండ్రిని తిడితే మన ద్వేషం లేదా? మనం ఆయన బిడ్డలుగా ఉన్నప్పుడు ఇవాళ ఎటు చూసినా నీళ్లు, ఎటు చూసినా కరెంటు, ఇవాళ రైతులు ఆనందంగా ఉండే ఆయన కాలంలో, మహిళలు ఆనందంగా ఉండ్రి. ఇవాళ దవాఖానకు పోయినా ఎక్కడికి పోయినా దవాఖానలో ఇవాళ కలకలలాడేటట్టు సర్కార్ దవాఖానలో మందులు దొరికినాయి. ఎక్కడ ఇప్పుడు ఏం లేకుండా అన్ని బంద్ అయిపోయింది. దవాఖాన, సర్కార్ దవాఖాన బంద్ అయిపోయింది. మన మందులు లేవు, డాక్టర్లు లేవు, ఎక్కడ దవాఖాన అక్కడనే ఉన్నాయి. ఇవాళ జిల్లా హెడ్ దవాఖాన కడితే అది అంతే ఉన్నది. ఇప్పటికిప్పటికి 2 సంవత్సరాలు ఒక రూపాయి మన పక్కన నిల్చొని ఉన్నది. 2 ఏళ్ల నుంచి ఒక రూపాయి లేదు, ఒక ఇటుక పెట్టిన పాపాన పోతలేదు. అటువంటి దుర్మార్గమైన పాలన నడుస్తుంది కనుక ప్రజలు చైతన్యవంతులు కావాలి. మీ అందరికీ నేను గ్రామాల్లో ఉన్న రైతాంగానికి కానీ, గ్రామంలో ఉన్న మా మహిళలకు కానీ, గ్రామంలో ఉన్న నాయకులకు కానీ గోడ మీద పిల్లి కాదు, ఎక్కడున్నా ఖచ్చితంగా మాట్లాడదాం. తెచ్చుకున్న రాష్ట్రం కోసం ప్రతి ఒక్కరి బాధ్యత ఉన్నది. రాష్ట్రంలో రాష్ట్రం సాధించుకున్న దాంట్లో ప్రతి ఒక్కరి బాధ్యత ఉన్నది. కేసీఆర్ ఎప్పుడు మనం అందరం నడిస్తేనే కేసీఆర్ ముంగట నడిచి తెలంగాణ తీసుకొచ్చాడు, నాయకత్వం వహించి. అటువంటి తెలంగాణను కాపాడుకునే బాధ్యత మనం ఉన్నది కనుక ఎక్కడ పడితే అక్కడ నిలదీయండి. నువ్వు చెప్పిన ఏంటి బిడ్డ అన్నీ అయిపోయినట్టున్నారు. ఇప్పుడు హామీలు అయిపోయినాయి, 420 హామీలు అయిపోయినట్టు, ఆరు ఇచ్చిన 6 హామీలు కూడా అయిపోయినట్టున్నారు. ఏం లేదు, ఒక ఉచిత బస్సు ఇచ్చాడు, మీకు మీకు కొట్లాడుకుంటారు మహిళలు. ఆ బస్సులో సీట్ వరకు కొట్లాడుకుంటున్నారు. అద్దప్తే ఇచ్చింది ఏం లేదు, కొత్త అన్ని అబద్ధాలు అయిపోయినారు, అయిపోయినాయి. రుణమాఫీ చేసేసినట్టే 2 లక్షలు చెప్పారు, లక్ష కేసీఆర్ ఇచ్చిన నేను 2 లక్షలు ఇస్తున్నా, తెల్లారి ఊరి బ్యాంక్ పోయి నచ్చిందే రుణం తెచ్చుకోవాలని చెప్పి. ఎంతమందికైనా రైతులు ఉన్నారు కదా, రైతులు తెచ్చుకో, ఎంతమంది రుణమాఫీ అయింది? ఎక్కడ వేసినా గోగడ అక్కడనే ఉన్నది. మేము అనేది ఒకటే, నువ్వు కొత్త ఇయ్యకు, కేసీఆర్ చేసిన పథకాలను కంటిన్యూ నడిపి. రూపాయలు ఇస్తావు సగవాసం అటువంటిది ఇయ్యక అన్ని అబద్ధ మాటలు మాట్లాడుకుంటా ఉంటావు దబాచోడు దొంగ కొత్త బెదిరించిన ఒక శాస్త్రం ఉన్నది. నువ్వు చేసేది తప్పుడు వాళ్ళు కేసీఆర్ తిడితే మాఫైతే అనుకుంటున్నావు. కేసీఆర్ ఏంటి నాశనం, కేసీఆర్ ఏంటి అను, నీ ఆత్మ సాక్ష్యం చెప్పు, నీ హృదయం మీద చేసుకొని చెప్పు. కేసీఆర్ తెలంగాణ తెచ్చింది ఏం లాభం చేసాడు, కేసీఆర్ ఇలా తెచ్చుకుంటే తెలంగాణ ఏ విధంగా అభివృద్ధి జరిగింది, ఇవాళ ఉన్న మన దేశంలో భారతదేశంలో నెంబర్ 1 రాష్ట్రంగా ఇవాళ ధాన్యం పండించేది. కానీ అన్ని విధాలు ఎంతో మంది పైనుంచి వచ్చి దేశం నుంచి, భారతదేశం నుంచి వచ్చిన ముఖ్య నాయకులు కానీ ఎంతో మంది మెచ్చుకున్నారు కాళేశ్వరం ప్రాజెక్టు. కాళేశ్వరం ప్రాజెక్టు ఒక పిల్లర్.